హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా punugulu పుట్నాల chatny ఎలా చేసుకోవాలో చూద్దామా. పిల్లలకి ఒకసారి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇప్పుడు బౌల్ తీసుకుని అందులోకి మైదా వేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడా, జీలకర్ర వేసి కలుపుకోవాలి. ఈ మైదాలోకి ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఇందులోకి పెరుగు వేసుకుని కలుపుకోవాలి. అలాగే ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకోండి, నీళ్లు ఎక్కువగా వేసుకోకండి, punugulu వేయడానికి కూడా అవ్వదు. ఇలా కదుపుకుంటూ బీట్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని 2-3 గంటల సేపు అలాగే ఉంచుకోవాలి. ఇప్పుడు ప్లేట్ మూసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులోకి పుట్నాలు వేసుకోవాలి. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి, ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు, అలాగే ఇందులోకి కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, తగినన్ని నీళ్ళు వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్లా పట్టుకుంటే సరిపోతుంది. ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ చట్నీకి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు పోపు గిన్నె పెట్టుకుని అందులోకి కాస్త ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఈ పోపుని చట్నీలోకి వేసుకోవాలి. చట్నీలోకి వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా పుట్నాల chatny రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టుకుని బాండీలోకి నూనె వేసుకుని, నూనె కాస్త వేడయ్యాక ముందుగా కలిపెట్టిన మిశ్రమాన్ని ఆయిల్లోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. పునుగుల్ని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి కదుపుకోవాలి, లేదంటే మాడిపోతాయి, లోపల సరిగ్గా ఉడకదు. ఈ punugulu ఫ్రై అయ్యాక వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా punugulu పుట్నాల chatny రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.